చేసుకొని అధికారుల ఆదేశం మేరకు మన పాఠశాలకు విచ్చేసినటువంటి బిఆర్పి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఎజెండాలో భాగంగా తను తన యొక్క అనుభవాలను పంచుకున్నందుకు మరోసారి అతనికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సమావేశాలు మా సిర్పూర్ పాఠశాల పేరుంది దీనికి చాలా అనే నానుడితోని మా పాఠశాల జరుగుతుంది. ఎందుకంటే మా పాఠశాలలో సిర్పూర్ టీ కాంప్లెక్స్ అంటేనే ఒక రేంజ్లో ఉంటుందని మనందరికీ తెలుసు. మనం గొప్ప కూడా అవసరం లేదు, మన భాషోపాధ్యాయులు మనందరికీ తెలుసు. ఈరోజు ఈ సమావేశంలో కొన్ని అంశాలను జోడించి ఒక వచన కవిత రూపంగా మీకు అందిస్తున్నాను. సంభవం, సంభవం సంభాషణల సాహచర్యం, సంభవం సంభాషణల సాహచర్యం, సాధ్యం సద్విమర్శాల సమ్మేళనం, సాధ్యం సద్విమర్శాల సమ్మేళనం, సుజనుల సద్గుణాల సారం, సుజనుల సద్గుణాల సారం, సఫలం, సఫలం సజ్జనుల సందేశం. నానుడిగా నాగేందర్ అంటే ఈ అన్ని అంశాల్లో ఇలా ఉండాలి అని ఒక నానుడిని తీసుకొచ్చినటువంటి నానుడిగా నాగేందర్ సమావేశం సమీక్షించి, సమావేశాన్ని సమీక్షించ మన వాదన, మన వాదన సామర్థ్యాల సాధనంటూ, మన వాదన సామర్త్యాల సాధనంటూ, టీచింగ్ డైరీ టీచర్లకంటూ, టీచింగ్ డైరీ టీచర్లకంటూ లెసన్ ప్లాను లెస్సగా చెప్పెను, లెసన్ ప్లాను లెస్సగా చెప్పెను. ఏ ముప్పు రాకుండా లిప్పును వివరించె, ఏ ముప్పు రాకుండా లిప్పును వివరించె, నవ్య దివ్యమౌ నా తెలుగు భవితలోన.